హలో ఫ్రెండ్స్, నమస్తే. మాజీ సీఎం ఆరోగ్య పరిస్థితి విషమం, ఐసీయూలో చికిత్స. స్వల్ప అనారోగ్యంతో ఆసుపత్రిలో చేరిన మాజీ సీఎం ఆరోగ్య పరిస్థితి విషమంగా మారింది. కర్ణాటక చెందిన మాజీ సీఎం ఎస్ఎం కృష్ణ తీవ్ర శ్వాసకోశ ఇన్ఫెక్షన్తో ఏప్రిల్ ముప్పైన మణిపాల్ ఆసుపత్రిలో చేరారు. పరిస్థితి విషమంగా మారడంతో వైద్యులు ఆయన్ని ఐసీయూలోకి తరలించారు. వైద్యులు ఆయన ఆరోగ్య పరిస్థితిపై నిరంతరం నిఘా ఉంచారు. ప్రస్తుతం ఆయన పరిస్థితి నిలకడగా ఉందని, కోలుకుంటున్నారని వైద్యులు చెప్తున్నారు. కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ కృష్ణ త్వరగా కోలుకోవాలని ఆకాంక్షిస్తున్నారు. కృష్ణ యూపీఏ హయాంలో విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖలో పనిచేశారు. ఆయన పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది అక్టోబర్ పదకొండు నుంచి రెండు వేల నాలుగు మే ఇరవై ఎనిమిది వరకు కర్ణాటక ముఖ్యమంత్రిగా పనిచేశారు. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పన్నెండు వరకు మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ నేతృత్వంలో యునైటెడ్ ప్రోగ్రెసివ్ అలయన్స్ ప్రభుత్వంలో విదేశాంగ మంత్రిగా, మహారాష్ట్ర గవర్నర్గా కూడా పనిచేశారు. కాంగ్రెస్తో దాదాపు యాభై ఏళ్ళ అనుబంధాన్ని ముగించుకుని రెండు వేల పదిహేడు మార్చిలో బీజేపీలో చేరారు. గతేడాది క్రియాశీల రాజకీయాల నుంచి తప్పుకున్నారు. Hello friends.